ఢిల్లీలోని Indian Institute of Technology IIT ఒప్పంద ప్రాతిపదికన 4 ప్రాజెక్ట్ సైంటిస్ట్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. ఈ పోస్టులకు బీటెక్, MCA లేదా M.Sc తో పాటు ఉద్యోగానుభవం ఉన్నవారు అర్హులు. వేతనం నెలకు 17,790 నుండి 62,850 వరకు ఉంటుంది. అభ్యర్థులు తమ దరఖాస్తులను asat@ise.iitd.ac.in అనే ఈమెయిల్ ఐడికి సెప్టెంబర్ 30, 2025లోగా పంపాలి. ఎంపిక ఇంటర్వ్యూ ద్వారా జరుగుతుంది. మరిన్ని వివరాలకు ird.iitd.ac.in వెబ్సైట్ను సందర్శించవచ్చు. హైదరాబాద్లోని ఎలక్ట్రానిక్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ ECIL ఒప్పంద ప్రాతిపదికన 160 టెక్నికల్ ఆఫీసర్ సి ఖాళీల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. సంబంధిత విభాగాల్లో కనీసం 60% మార్కులతో బీటెక్ మరియు ఒక సంవత్సరం పని అనుభవం ఉన్నవారు అర్హులు. గరిష్ట వయస్సు 30 ఏళ్లు మించకూడదు. ఎంపికైన వారికి మొదటి ఏడాది నెలకు 25,000, రెండో ఏడాది 28,000 మరియు మూడు, నాలుగో ఏడాది 31,000 వేతనం ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 22, 2025. దరఖాస్తులు ecil.co.in వెబ్సైట్లో సమర్పించాలి. ఐఐటీ హైదరాబాద్ ఒప్పంద ప్రాతిపదికన 4 రీసెర్చ్ అసోసియేట్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను కోరుతోంది. కంప్యూటర్ సైన్స్ డిగ్రీతో పాటు పని అనుభవం ఉన్నవారు ఈ పోస్టులకు అర్హులు. గరిష్ట వయస్సు ఆగస్టు 8, 2025 నాటికి 30 ఏళ్లు మించకూడదు. వేతనం నెలకు 25,000. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 26, 2025. ఎంపిక ఇంటర్వ్యూ ద్వారా జరుగుతుంది. మరిన్ని వివరాలకు e.ac.in/career/ వెబ్సైట్ను చూడవచ్చు. మునిషన్స్ ఇండియా లిమిటెడ్ తాత్కాలిక ప్రాతిపదికన 14 graduate, diploma project engineer chemical పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. అర్హత: సంబంధిత విభాగాల్లో Degree లేదా Diploma, కెమికల్, IT, civil. గరిష్ట వయస్సు సెప్టెంబర్ 28, 2025 నాటికి 30 ఏళ్లు. వేతనం నెలకు 36,000 నుండి 39,308 వరకు ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 28, 2025. అదేవిధంగా మునిషన్స్ ఇండియా లిమిటెడ్ మరో 12 graduate, diploma project engineer chemical పోస్టులకు దరఖాస్తులు కోరుతోంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ 5, 2025. మరొక 6 గ్రాడ్యుయేట్, Diploma ప్రాజెక్ట్ ఇంజనీర్ పోస్టులకు ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు కోరుతోంది. చివరి తేదీ అక్టోబర్ 15, 2025. ఈ మూడు రకాల పోస్టులకు విద్యార్హతల్లో సాధించిన మెరిట్ మరియు ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. వివరాలకు munitionsindia.in/career/ వెబ్సైట్ను సందర్శించవచ్చు.
Solar Energy Corporation of India Limited వివిధ విభాగాల్లో ఐదు ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. ఇందులో Executive Director, Finance Manager, HR Admin, Deputy Manager IT మరియు సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. అర్హతలు: పోస్టును అనుసరించి CA, CMA, MBA, BTech, BSc లేదా పీజీతో పాటు పని అనుభవం ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ 3, 2025. దరఖాస్తు ఫీజు 1000. ఎస్సీ, ఎస్టీ మరియు పీడబ్ల్యూడి అభ్యర్థులకు ఫీజు లేదు. మరిన్ని వివరాలకు seci.co.in/jobs/ వెబ్సైట్ను సందర్శించవచ్చు.